అంత పెద్ద ఆలయం పక్కన దర్గా పెట్టి ఆలయ ఉనికినే ప్రశ్నార్థకం చేసేలా, కొండను కూడా ఆక్రమించుకునేలా, కొండ పేరు కూడా మార్చేలా, ఎంత దారుణం అంటే మాంసాహారం అంట. ఇప్పుడు వీళ్ళ డిమాండ్ అదే, జంతు బలులు ఇస్తున్నారంట. వెళ్ళి దర్గా ఉంది కదా, మరి దర్గా పెట్టుకున్నారు కదా, జంతు బలులు. అదే ఇప్పుడు ఈ మధ్య, ముందు నుంచి లేదు, అక్కడ కూడా జంతు బలులు ముందు నుంచి లేదు, ఈ మధ్య కొండ మీద జంతు బలులు. ఎందుకంటే అక్కడ మళ్ళీ ఇంకో రెండు చిన్న గుడులు కూడా ఉంటాయి. పైన పెద్ద ఆలయం కదా, పురాతనమైంది, తర్వాత మధ్యలో కట్టారు కదా, కింద కూడా రెండు గుళ్ళు ఉంటాయి. అక్కడ ఎవరు భక్తులు హిందువులు వెళ్ళలేని పరిస్థితి, దీపం కూడా పెట్టలేని పరిస్థితి. ఇంకా అధికారిక నిర్మాణాలు కూడా కొనసాగు, వీళ్ళందరూ కట్టుకుంటున్నారు. ఇంకా ఇంకా దర్గా చుట్టుపక్కల కూడా ఇంకా నిర్మాణాలు వెలుస్తున్నాయి. అంటే పూర్తిగా కొండను ఆక్రమించే కుట్ర జరుగుతుంది అనమాట కనిపిస్తుంది. దీంతో హిందూ మున్నాని ఇంకా బీజేపీ కూడా కొంచెం సపోర్ట్ ఉంది అక్కడ, వాళ్ళకి సంఘీభావం తెలిపింది రాజకీయ పార్టీగా. హిందూ మున్నానితో పాటు అక్కడున్న హిందూ సంస్థలన్నీ కూడా ఇట్లా కదం దొక్కినాయి అనమాట. అసలు ఎంత ఘోరం అంటే వక్ఫ్ అయితే ఎప్పుడో క్లెయిమ్ చేసేసింది.